గోదావరిఖని కాకతీయ నగర్లో నివాసం ఉండే పాషా అనే నిరుపేద కుటుంబానికి భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఐదు వేల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాషా భార్య పన్నెండు సంవత్సరాలుగా కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఇటీవల మృతి చెందింది. ఈ విషయం తెలుసుకున్న భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు నసీమా, లతా రామ్మోహన్ వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఐదు వేలు అందజేశారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కార్పొరేటర్ ముస్తఫా, కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్, సామాజిక స్వచ్ఛంద సేవకులు బొల్లెం మధుబాబు తదితరులు పాల్గొన్నారు.
క్రమంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొన్న పాషాకు ఈరోజు ఆర్థిక సాయం చేయనికి భరోసా సంస్థ ముందుకు రావడం జరిగింది. వారు ఈమె ఈయన కష్టాన్ని తెలుసుకొని లతా రామ్మోహన్ అనే వారిని సంప్రదించి వారి పెళ్లి రోజు సందర్భంగా వీరికి ఒక ఐదు వేల రూపాయలు సాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని నడిపించిన నసీమా గారికి మరియు లతా రామ్మోహన్ల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో తీసుకొని ఈ భరోసా చాలా మందికి భరోసాగా నిలవాలని ఆకాంక్షిస్తూ thank you.